అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అసలు డెంగ్యూ ఫీవర్ ఎలా వచ్చింది అంటారు? దీనికి సిమ్టమ్స్ ఏంటి?
హలో, నేను doctor Rahul Chirag, M D general medicine, consultant at Care Hospital. So మీరు అడిగిన క్వశ్చన్కి ఏంటంటే, సో డెంగ్యూ ఫీవర్ ఎలా వస్తుంది అండ్ దాని గురించి మాట్లాడదాం ఈరోజు. సో డెంగ్యూ ఫీవర్ అనేది మనకు మస్కిటో బైట్ మూలంగా వస్తుంది. సో ఈ mosquito bite most of the times ఏంటంటే డ్యూరింగ్ డే టైమే ఉంటుంది. అండ్ దీంట్లో ఫోర్ డిఫరెంట్ సీరో టైప్స్ ఉంటాయి. సో ఒక మస్కిటో ఒక సీరో టైప్తో ఒక ఇన్ఫెక్ట్ అయినప్పుడు మళ్ళీ ఇంకా డిఫరెంట్ త్రీ సీరో టైప్స్తో కూడా ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో సిమ్టమ్స్ వచ్చేసి కామన్గా మనం చూసుకున్నట్టయితే సివియర్ హెడేక్ ఉండడము, ఐస్ వెనకాల నొప్పి ఉండడం, దాన్ని రెట్రోఆర్బిటల్ పెయిన్ అంటాము, లో బ్యాక్ ఏక్ అనిపించడము, high grade fever, body pains, joint పెయిన్స్గా ఉంటుంది యూజువల్గా.
అసలు ఏ టైంకి హాస్పిటల్కి రావాలంటారు? దీనికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటారు?
ఓకే, సో ఎప్పుడైనా ఒక individual two days of fever with లేదంటే దాంతోపాటు హెడేక్ అనిపించడము, లేదు ఐస్ వెనకాల పెయిన్, లో బ్యాక్ ఏక్, తర్వాత body pains with which is అంటే అవి సిమ్టమ్స్ పారాసిటమాల్ తీసుకున్న తగ్గకపోవడం టూ డేస్ ఉన్నప్పుడు then hospital approach అవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో అప్పుడు హాస్పిటల్ అప్రోచ్ అయినప్పుడు మీరు తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటి అనేది అండ్ ఫర్దర్ మేనేజ్మెంట్ ఏంటి అనేది మీరు డాక్టర్ని అప్రోచ్ అయితే కనుక డాక్టర్ మీకు వివరిస్తారు. సో యూజువల్గా ఏంటంటే ఎనీ ఫీవర్ విత్ అబోవ్ చెప్పిన సిమ్టమ్స్తో పాటు ఏమైనా బీపీలో ఉండడమే కానీ ఇలాంటివి చూస్తూ ఉంటాం. సో దీనికి మనం చేయాల్సిన టెస్ట్ ఏంటంటే డెంగ్యూ ఎన్ఎస్ వన్ ఎలీసా అనేది కామన్గా చేస్తాం. సో ర్యాపిడ్ టెస్ట్ కూడా ఉంటుంది, ఎలీసా టెస్ట్ ఉంటుంది, తర్వాత పీసీఆర్ టెస్ట్ ఉంటుంది. సో కాస్ట్ని కనుక మనం దృష్టిలో పెట్టుకుంటే యూజువల్గా ఏంటంటే the confirmatory test అనేది మనం ఎలీసా టెస్ట్ అని చేస్తాము. సో ఎలీసా టెస్ట్ ఒకవేళ పాజిటివ్ ఉంటే కనుక మనము సిమ్టమాటిక్ ట్రీట్మెంటే పెడతాం. సో దీనికి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటే పారాసెటమాల్ ఒకటి కాకుండా అడిక్వేట్ హైడ్రేషన్, లిక్విడ్ సరిగ్గా సఫిషియెంట్గా తీసుకోవాలి. సో ఈ డెంగ్యూ ఫీవర్లో ఎప్పుడైనా కానీ పెయిన్ కిల్లర్స్ అనేది అవాయిడ్ చేయాలి, అది గైడ్లైన్స్ ప్రకారము ఇవ్వకూడదు. అండ్ స్టీరాయిడ్స్ కూడా ఇవ్వకూడదు, గైడ్లైన్స్ ప్రకారం డెంగ్యూ ఫీవర్లో స్టీరాయిడ్స్ కూడా ఇవ్వకూడదు, which is not indicated అనమాట డెంగ్యూలో స్టీరాయిడ్స్ అనేవి. సో ఎప్పుడైనా కానీ ఇంట్లో ఉన్నట్టయితే కనుక మీరు పారాసెటమాల్ మీ వెయిట్ తగ్గట్టు తీసుకోవడం ఒక రోజుకి, దాంతోపాటు సరిగ్గా హైడ్రేషన్, లిక్విడ్స్ ఎక్కువ తీసుకొని మీరు బీపీ కనుక మెయింటైన్ చేయగలిగితే కనుక మీరు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం అనేది మోస్ట్ ఆఫ్ the times ఓవర్కమ్ అవ్వచ్చు. సో హాస్పిటల్ అడ్మిషన్ ఎవరికి అవసరము అని అనుకుంటే కనుక ఎవరికైనా కానీ ప్లేట్లెట్స్ ఫిఫ్టీ థౌసండ్ కన్నా తగ్గి తక్కువ ఉండడము, లేదా బీపీ తక్కువ ఉండడము నైంటీ బై సిక్స్టీ అలా హైపోటెన్షన్ కానీ షాక్ కానీ ఉన్నట్టయితే వాళ్ళు అడ్మిట్ అవ్వడము, లేదా సిమ్టమ్స్ మీరు ఇంట్లో మేనేజ్ చేసుకోలేకపోతే కనుక that is the time మీరు హాస్పిటల్ అనేది అడ్మిట్ అవ్వాల్సిన అవసరం పడుతుంది. లేదా మోస్ట్ ఆఫ్ the times చాలా మటుకు ఇంట్లోనే అడిక్వేట్ ప్రికాషన్స్ తీసుకున్నట్టయితే కనుక మనం ఇంట్లో రికవర్ అయ్యే ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. అందరికీ హాస్పిటల్ అడ్మిషన్ అనేది not recommended. తర్వాత దీనికి ప్రికాషన్స్ వచ్చేసి మోస్ట్ ఆఫ్ the times ఏంటంటే మనము ప్రి మస్కిటో బైట్ కనుక ప్రివెంట్ చేసినట్టయితే కనుక మనం డెంగ్యూ ఫీవర్ అనేది ప్రివెంట్ చేయగలుగుతాం. సో యూజువల్గా ఏంటంటే ఈ మస్కిటో బైట్ అయిన తర్వాత టూ టు సెవెన్ డేస్ తర్వాత మనం ఈ సిమ్టమ్స్ కానీ లక్షణాలు కానీ చూపిస్తారు. సో ఈ మస్కిటో బైట్ ప్రివెన్షన్ టెక్నిక్స్ ఏంటంటే యూజువల్గా ఫుల్ క్లోతింగ్ వేసుకోవడము, లేదా లైట్ లైట్ కలర్ క్లోతింగ్ వేసుకోవడము, ఇంటి పరిసరాల చుట్టూ క్లీన్గా ఉంచుకోవడము, మస్కిటో బ్రీడింగ్ ప్లేసెస్ అనేవి అవాయిడ్ చేసుకోగలిగితే మోస్ట్ ఆఫ్ the times మనము ప్రివెంట్ చేయగలుగుతాం డెంగ్యూ ఫీవర్. సో చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి కనుక అయితే ఫుల్ క్లోతింగ్ వేసి మస్కిటో రిపెలెంట్స్ వాడడం మూలంగా and most of the times ఈ గార్డెన్స్లో అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మస్కిటోస్ ఉన్న మస్కిటోస్ లేని చోట వెళ్ళడం అనేది చూసుకోవాలి మనం. అండ్ వాటర్ స్టాగ్నేషన్ ఉన్న ప్లేసెస్ ఎస్పెషల్లీ టైర్స్ కానీ లేదంటే చిన్న చిన్న పాట్ హోల్స్ ఉన్నప్పుడు అక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఉండడం మూలంగా మస్కిటోస్ అనేవి గ్రోత్ ఎక్కువ ఉంటాయి. సో అలాంటి ప్లేసెస్ మన ఇంటి చుట్టూ కనుక ప్రివెంట్ చేసినట్టయితే, మస్కిటో బ్రీడింగ్ ప్లేసెస్ కనుక మనం అవాయిడ్ చేసినట్టయితే కనుక ఈ మస్కిటోస్ బైట్స్ నుంచి మనము ప్రివెంట్ చేయగలుగుతాం. సో which మస్ డెంగ్యూ అనే కాదు, మస్కిటో ద్వారా these days ఇప్పుడు ఈసారి ఏంటంటే చికెన్ గున్యా కూడా బాగా ఎక్కువగా చూస్తున్నాము. మలేరియా అనేది కొద్దిగా తక్కువగా ఉంది as compare to previous days. But chikungunya ఈ ఈ సీజన్లో చాలా ఎక్కువగా చూస్తున్నాం, దాంతోపాటు డెంగ్యూ కూడా చూస్తున్నాం. సో మన మస్కిటోస్ కనుక ప్రివెంట్ చేసినట్టయితే కనుక most of the mosquito borne diseases అనేది మనము ప్రివెంట్ చేయగలుగుతాం. సో ఫైనల్గా టేక్ హోమ్ మెసేజ్ ఏంటంటే కనుక you should be precautious to avoid mosquito bite. Mosquito bite నుంచి మీరు సేవ్ సేవ్ అవ్వాలి. తర్వాత రెండోది ఏంటంటే you should be in a clean environment, wearing full clothes, తర్వాత అడిక్వేట్ హైడ్రేషన్. సో ఎవరికైనా ఈ లక్షణాలతో కనుక ఉంటే కనుక you have to approach near by hospital. Oh two days కనుక మీకు ఫీవర్ తగ్గట్లేదు, ఈ హెడేక్ ఉండడము, C severe body pains, joint pains ఉండడము ఉంటే కనుక మీరు నియర్ బై హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ అడ్వైస్ చేసినట్టు కనుక టెస్ట్ చేసుకొని, ఒకవేళ డెంగ్యూ కన్ఫర్మ్ అవుతే కనుక ఆ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేది పాటిస్తే కనుక most of them will not have any complications. లేదా కొంతమందికి కనుక సరిగ్గా తీసుకు ట్రీట్మెంట్ తీసుకోకపోతే, లేకపోతే అశ్రద్ధ చేసినట్టయితే కనుక ఇవి చాలా కాంప్లికేషన్స్ కాజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. కొన్నిసార్లు మన బాడీలో బ్రెయిన్ ఎఫెక్ట్ అవ్వడము, డెంగ్యూ ఎన్సెఫలైటిస్ అంటాము. లేదు కొన్నిసార్లు షాక్ కాజ్ చేయడము, డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అంటాము. కొన్నిసార్లు బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనము ప్రివెంట్ చేయగలుగుతాము with good precautions. So ultimately you have to keep your environment clean and avoid the mosquito bites. That's a take home message.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.